జయ శ్రీకృష్ణ. నమో కృష్ణ నమో కృష్ణ. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక, గారడి చేసి మాయను చేసి మురిపించి మరపించేది నీకు వేడుక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. అందాలు సృష్టించినావు దయతో నీవు, నీ చేతితో మరల నీవే చెడిపేవులే గోపాల. బొమ్మను చేసి మమ్మలను మట్టి బొమ్మలుగా మార్చి పోతుంటివా. బొమ్మలు చేసావు, ప్రాణం పోసావు, ప్రేమనిచ్చావు, ప్రేమను పంచావు, ముద్దు మురిపాలు అన్ని తీర్చావు, అది శాశ్వతమైన భ్రమలో మమ్మల్ని ఉంచావు. ఇప్పుడు మమ్మల్ని మట్టి బొమ్మలుగా చేసి యమునా నదిలో దూకమంటావా చెప్పు? మట్టి బొమ్మలమై యమునా నదిలో కరిగిపోతామంటే అలా చేసి వెళ్ళిపో. మట్టి బొమ్మలు చేసి మమ్మల్ని మేము వెళ్ళిపోయి యమునా నదిలో కూరుకుపోతాం. అంతేకాని నువ్వు లేక మేము బతకలేమురా. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక బామ కదలలేనన్నది, నీవు లేక మురళి మ్రోగనన్నది, నీవు రాక మా మనసు తాళలేనన్నది, నీవు లేక వీణ. ఇలా వాళ్ళు వీణలు మ్రోగవు, ఈ యొక్క తంబూరాలు పలకవు, ఇక వాయిద్యాలు వినపడవు, మంగళ వాయిద్యాలు ఉండదు ఇక్కడ. నీవు ఇక్కడ ఉన్నంతసేపు దేవతలు మంగళ వాద్యాలు వాద్యావు, మంగళ వాద్యాలతో మేళతాళాలతో సర్వాలంకార భూషితమైన నిన్ను అనేక విధాలుగా వాళ్ళు స్తోత్రించేవాళ్ళు. ఆ ముద్దు మురిపాలన్నీ ఇంక మాకుండవు. నువ్వు వెళ్ళిపోతే ఆ దేవతలు ఇక్కడ ఎవరికి రారు, మాది ఇక్కడ ఇంక రేపల్లో ఏమైపోతుందో నీవు ఆలోచించు స్వామి. ఆగు ఆలోచించు, ఆగు ఆలోచించు, నీ ఇష్టం. నిదురలెండి గోపకాంతలారా ఉదయం కావచ్చెను, నిదురలెండి గోపకాంతలారా ఉదయము కావచ్చెను, పలుకరండి గోవిందనామాలు ఆనందముతో, పలుకరండి గోవిందనామాలు.
యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని, యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని పలుకరండి రమణులార కన్నయ్య సేవకు, పలుకరండి కదలి రండి రమణులార కన్నయ్యను ఆపడానికి, కదలి రండి రమణులార కన్నయ్య నా పుటకు. ఇంకా నిద్రపోతున్నారా? ముద్దు నిద్రలా లేవండి ఓ గోపాంతులారా, అయిపోయింది, అంత అయిపోయింది, బండ్లు రెడీ అయిపోతున్నాయి, బండ్లు సిద్ధమైపోతున్నాయి, అందరూ అన్ని సామాన్లు సర్దేస్తున్నారు, కదిలే విధంగా ఉంది. అయ్యో ఏం చేయాలి ఇప్పుడు, ఎలా ఆపాలి? లేయండి, ఇంకా నిద్రపోతున్నారా, లేయండి. నిదురలేండి గోపకాంతలార ఉదయం కావచ్చింది, కదలి రండి రమణులార కళ్యాణమూర్తులార, యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని, యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని పలుకరండి రమణులార ఆగమని చెప్పేందుకు. కొందరు గోపకాంతలు ఏడుస్తున్నారు. ఏడవకు ఏడవకు వెర్రినా తల్లులారా, ఏడిస్తే మిమ్మెవరు కన్నీరు తుడిచేరు. ఏడవకు ఏడవకు ఓ గోపకాంతలారా, ఏడిస్తే మీ కన్నీరు తుడిచేది ఎవరు? వెళుతున్నాడు ప్రియుడు, వెళుతున్నాడు ప్రియుడు మమ్మలను వీడి, ఏడవకు ఏడవకు ఓ గోపకాంతలారా. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద గో జో జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో జో. ఇలా వారికి ఇష్టం వచ్చిన రీతిలో శ్రీకృష్ణ పరమాత్మని ఎలాగైనా ఆపాలని వారి ప్రయత్నము. కొందరైతే ఈ అక్రూరుని తిడుతున్నారు. ఓరి అక్రూర, నీవు అక్రూరుడవు కాదు, క్రూరుడవు, క్రూరాత్ముడవు, దురాత్ముడవు.
మా యొక్క గోపిక ద్రోహి, మాకు పరమ ప్రియుడు, పరమ ఆప్తుడు, పరమానంద భరితుడు, మా హృదయాల్లో నిరంతరం నిలిచి ఉన్నటువంటి ఆ పరమాత్మను మా హృదయాల్ని పెకిలించినట్లు మీరు తీసుకుపోతున్నావు. ఇది నీకు న్యాయమా? ఇది నీకు ధర్మమా అని కాసేపు అక్రూరుని తిడుతున్నారు. ఆ తర్వాత వృద్ధులు అందరూ కూడా తిడుతున్నారు. మీ మతులు ఏమైనా చెలించాయా? మీ మతులు, మీరు కూడా ముసలితనంతో పాటు మీ బుద్ధి కూడా ముసలితనం అయిపోయిందా? ఏమొచ్చి ఈ ముసలితనంలో ఇలాంటి ఆలోచనలు వచ్చి అతన్ని సాగనంపుతున్నారే, ఏమిటిది, ఏమి అన్యాయం అని అంటున్నారు. ఇంకొందరు ఆ యొక్క బండి చక్రాలు దగ్గర వస్తున్నాయి, బండి చక్రాలు పక్కన దొల్లిపోయిపోతున్నారు, పడిపోతున్నారు. మా మీద ఎక్కిపో బండి, నీవు మా బండి అన్న ఎక్కించిపో, లేదా నువ్వు నావు అని అంటుంటే, కళ్యాణులారా, కళ్యామణులారా, కళ్యాణులారా, గోపకాంతలారా, ప్రియకాంతలారా, మీరందరూ కూడా మీరు మిమ్మల్ని మర్చిపోయి ఆలోచిస్తున్నారు. నిన్ను చూసి మీరు నన్ను మర్చారు, నన్ను చూస్తే మిమ్మల్ని మీరు మర్చిపోతారు. ఎలా అంటారా? మిమ్మల్ని మీరు వ్యామోహ దృష్టిలో చూసుకుంటున్నారు. ఆ యొక్క శరీరాభిమానమే, శరీర ఆనందమే, శరీర సుఖమే, నేత్రానందమే, నేత్ర నయనానందమే, ఈ యొక్క దివ్యదేహ యవ్వనపు పొంగులు అదే శాశ్వతమని భావిస్తున్నారు. ఈ యవ్వనం శాశ్వతం కాదని మీకు అర్థం కాదు. ఎందుకంటే మీరు మిమ్మల్ని చూసుకొని మీ అందచందాలు రూపుదిద్దుకొని అనేక సౌందర్య రూపంలో మిమ్మల్ని మీరు ఏర్పరచుకొని నన్ను మరిపించాలి, మురిపించాలని చూస్తున్నారు, చూశారు. నేను కూడా మీకు అన్ని విధాలా చేశాను. కానీ నేనెవరో మీకు తెలియాలంటే నన్ను చూడండి, మీలో నన్ను చూడండి, నేను అర్థమవుతాను అంటావా అని అంటావేమో. మేపుకో, మేము ఒప్పుకోము. నువ్వు ఎంత మమ్మల్ని మాయ చేసినా, నీవెంత మాయగాడివైనా, నీవెన్ని విధాలు నచ్చజెప్పినా మా మనసులు అంగీకరించడము లేదు కృష్ణ. శ్రీకృష్ణం వందే జగద్గురు. తర్వాత మరలా చర్చించుకుందాం. నమో కృష్ణ, నమో కృష్ణ. హే కృష్ణ, హే మాధవ, మధుసూదన, కేశవ, జనార్దన, అచ్యుత, పరమానంద, పరమపురుష, పాహిమాం పాహి శరణు ప్రభు శరణు.